ఓం శ్రీ మాత్రే నమః. సరస్వతి పుష్కరాల్లో పుణ్యస్నానం ఆచరిస్తే జ్ఞాన ప్రాప్తితో పాటు విద్యాప్రాప్తి, జ్ఞానప్రదాయిని, విద్యా స్వరూపిణి అయిన సరస్వతి అమ్మవారి నదికి ప్రతి పన్నెండు ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ పవిత్ర సరస్వతి పుష్కరాలు మే పదిహేనవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించిన సమయంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతాయి. గురుడు మిథున రాశిలో సంచరించే ఈ కాలాన్ని సరస్వతీ నదికి అత్యంత ప్రాధాన్యత కలిగిన సమయంగా పరిగణిస్తారు. ఈ కాలంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించే సమయం సరస్వతీ నదికి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ప్రతి నది ఒక రాశికి అనుసంధానం ఉంటుంది. గురుడు మిథున రాశిలో సంచరించే కాలాన్ని సరస్వతి పుష్కరాలు వస్తాయి. పన్నెండు రోజుల పాటు సరస్వతి పుష్కరాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ పవిత్ర కాలంలో సరస్వతి నదిలో స్నానం చేయడం వలన సమస్త పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మోక్ష ప్రాప్తికి ఇది ఒక మార్గంగా భావిస్తారు. గురుగ్రహ విజ్ఞానం ఆధ్యాత్మికతకు కారణం కాబట్టి మిథునంలో గురు సంచారం సరస్వతి పుష్కరాలతో కలిసి రావడం అత్యంత పవిత్రమైనదని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ సమయంలో సరస్వతి నది తీరాల్లో పుణ్యస్నానాలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం, కొన్ని రకాల ప్రత్యేక పూజలు నిర్వహించడం వల్ల విశేష ఫలితాలు దక్కుతాయని పురాణాలు పేర్కొంటున్నాయి. వేదకాలంలో సరస్వతీ నది ప్రధాన జీవనదిగా ఉండేదని పురాణాలు, ప్రాచీన గ్రంథాలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం ఈ నది అంతర్వాహినిగా, అంటే కనిపించని నదిగా మారి ప్రవహిస్తున్నట్లుగా చాలామంది భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా త్రివేణి సంగమాల వద్ద గంగా, యమునా నదులతో పాటు సరస్వతీ నది కూడా అంతర్గతంగా కలుస్తుందని నమ్మకం. జ్ఞానానికి, వాక్శుద్ధికి, సకల జ్ఞాన సందకు మూలమైన సరస్వతీదేవి అనుగ్రహం పుష్కర సమయంలో నదిలో స్నానం ఆచరించి పూజలు చేయడం ద్వారా లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. సరస్వతీదేవి పుష్కరాలు ప్రధానంగా పన్నెండు రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ పన్నెండు రోజుల కాలం అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరించడం, దాన ధర్మాలు, హోమాలు నిర్వహించడం ద్వారా అనంతమైన పుణ్యఫలాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి పవిత్రత కలిగిన పుష్కర స్నానం ఎలా ఆచరించాలి, ఎలాంటి పూజా విధానం, నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీ నది పుష్కర సమయంలో నది పుణ్యస్నానం చేయడం ముఖ్యమైన ఆచారం. ఈ పుణ్యస్నానం సకల పాపాలను నశింపజేసి శరీరాన్ని, మనసుని పవిత్రంగా మారుస్తుందని విశ్వాసం.
ముఖ్యంగా అజ్ఞానమునే చీకటిని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని సరస్వతీదేవిని ఈ పుష్కర స్నాన సమయంలో భక్తులు వేడుకుంటారు. సాధారణ నది స్నానాలకు భిన్నంగా పుష్కర సమయంలో నదీ జలాలకు విశేషమైన శక్తి వస్తుందని, ఆ సమయంలో ఆచరించే స్నానం పుణ్యఫలాలను ప్రసాదిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ పుణ్యస్నానం పూర్వజన్మలో ఈ జన్మలో తెలియక చేసిన సకల పాపాలను నశింపజేసి ఆత్మను శుద్ధి చేస్తాయని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ పుష్కర స్నాన సమయంలో భక్తులు అజ్ఞానం అనే చీకటిని తమ జీవితాల నుండి తొలగించి జ్ఞానం అనే వెలుగుని ప్రసాదించమని అమ్మవారిని వేడుకుంటారు. సరస్వతి పుష్కరాల సమయంలో పితృదేవతలను స్మరించుకుంటూ వారికి పిండ ప్రదానాలు సమర్పించడం ప్రధాన ఆచారం. దీనివల్ల పితృదేవతల ఆత్మలకు శాంతి లభిస్తుందని, వారి ఆశీస్సులు లభిస్తాయని వేద పండితులు పేర్కొంటున్నారు. పితృదేవతలు తృప్తి చెందడం వలన వారి ఆశీస్సులు కుటుంబంపై ఉంటాయని, తద్వారా కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, వంశాభివృద్ధి కలుగుతాయని వేద పండితులు పేర్కొంటున్నారు. ఈ సమయంలో సమర్పించే పిండ ప్రదానాలను పితృదేవతలు స్వయంగా స్వీకరించి సంతుష్టులవుతారని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ ప్రక్రియ ద్వారా పూర్వీకులతో ఒక ఆధ్యాత్మిక అనుబంధం ఏర్పడుతుంది. సరస్వతి పుష్కరాలు జరిగే పన్నెండు రోజుల పాటు అన్ని ప్రముఖ నదీ తీరాలలో సరస్వతీదేవి ఆలయాలలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. విద్యాభివృద్ధి, జ్ఞానప్రాప్తి, సకల కార్యసిద్ధి కోసం సరస్వతి మాతను భక్తులు ఆరాధిస్తారు. సత్యనారాయణ వ్రతాలు వంటివి కూడా ఈ సమయంలో భక్తితో ఆచరిస్తారు. ఈ సమయంలో జరిపే హోమాలు, పూజలు అమ్మవారి అనుగ్రహాన్ని కలగజేస్తాయి. పుష్కర సమయంలో దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా పుస్తకాలు, పెన్నులు, వస్త్రాలు అన్నదానం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. వస్త్రదానం కూడా పుష్కర సమయంలో చేసే ముఖ్యమైన దానాలలో ఒకటి. పుష్కరాలకు పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తుల అవసరంలో ఉన్నవారికి వస్త్రాలను దానం చేయడం పూర్వజన్మల కర్మల నుంచి విముక్తి పొందుతారు. ఇది ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడంతో సమానమని పెద్దలు అంటారు. భక్తితో, శ్రద్ధతో చేసే ఏ చిన్న దానమైనా పుష్కర సమయంలో గొప్ప ఫలితాలను ఇస్తుందని హిందూ ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. పుష్కర సమయంలో నదిలో స్నానం చేయడం వల్ల జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న సకల పాపాలు, కర్మ దోషాలు తొలగిపోతాయని పురాణాలు తెలుపుతున్నాయి. పుష్కర స్నానం తర్వాత శరీరం, మనస్సు ప్రశాంతంగా మారుతాయి. సరస్వతీదేవి జ్ఞాన ప్రదాత. పుష్కర స్నానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి విద్యలో అభివృద్ధి, జ్ఞానోదయం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. అలాగే ఏకాగ్రత సిద్ధిస్తుంది. పరీక్షల్లో విజయం సాధించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సరస్వతీదేవి వాక్కుకు మరియు లలిత కళలకు కూడా ఇది అధిపతి.
పుష్కర స్నానం చేయడం వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. మాటలో స్పష్టత, మధురత్వం వస్తాయి. సంగీతం, నృత్యం, చిత్రలేఖనం వంటి కళల్లో నైపుణ్యం సాధించాలనుకునేవారు పుష్కర స్నానం ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. పుష్కర స్నానం శరీరానికి శక్తిని అందించడమే కాకుండా మనస్సుకి అద్భుతమైన ప్రశాంతతను చేకూరుస్తుంది. ఒత్తిడి, ఆందోళనలు తగ్గిస్తుంది. దీంతో నిర్మలమైన మనసుతో కార్యక్రమాలు చేయడానికి అవకాశం కలుగుతుంది. పుష్కర సమయంలో నదిలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు సమర్పించడం వల్ల వారు సంతృప్తి చెంది ఆశీర్వదిస్తారు. అలాగే పితృదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని నమ్మకం. కేవలం పాపాలను తొలగించుకోవడమే కాకుండా జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షం పొందడానికి కూడా పుష్కర స్నానం దోహదపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. పుష్కర స్నానం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి అదృష్టం, సుఖ సంతోషాలు కలుగుతాయని పండితులు పేర్కొంటున్నారు. పుష్కర స్నానం చేయడం ద్వారా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సరస్వతీ పుష్కరాలు తెలంగాణలోని Kaleswaram లో జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో పాటు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి భక్తులు భారీ ఎత్తున తరలిరానున్నారు. Kaleswaram వద్ద గోదావరి ప్రాణహిత నదులు కలుస్తాయి. ఈ సంగమంలో అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా కలుస్తుందని భక్తులు విశ్వాసం. ఈ మేరకు ఇప్పటికే Kaleswaram వద్ద సరస్వతీ పుష్కరాల కోసం భారీ ఏర్పాట్లు జరిగాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక విషయం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.